పెత్తనం ఏదనేది సమస్య కాదమ్మా ఆడపెత్తనం అనేది సాధారణంగా తెలుగులో ఒక వ్యతిరేకమైన మాటగా ప్రచారంలో ఉంది లోకంలో అక్కడ ఇంట్లో ఏదైనా జరిగితే ఆర్థికంగా ముఖ్యంగా అక్కడంతా ఆడపెత్తనం అండి అంట అక్కడికి ఏదో ఆడాళ్లే మొత్తం ఆస్తులని తగలేసినట్టు మొగాళ్ళంతా పరమ పవిత్రంగా ఉన్నట్టు ఇక్కడ ఏం లేదు అలాంటి అవకాశాలు లేవు రకరకాల దుర్వ్యసనాల పాలే ఆస్తులు తగలేసిన వాళ్ళు మొగాళ్లే నిజానికి కావాలంటే ఆడవాళ్లే ఆస్తులు ఇంకా నిలబెట్టారు కాపాడారు ఖచ్చితంగా సందేహమే లేదు నేం పక్షపాతం చేపట్లేదు నేను పంచాయతీ ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయట్లా ఎవరు ఓట్లు అక్కర్లేదు ఎవరు ఓట్లు ఒక్కరు కానీ వాస్తవం అండి భర్తలు దుర్వ్యసనాల పాలై ఆస్తులు తగలబెట్టిన సందర్భాల్లో కూడా భార్యలు పోపు డబ్బాలో ఉండేటువంటి డబ్బులతో పిల్లలకు అన్నం పెట్టిన సందర్భాలు ఉన్నాయి లేకపోతే కుటుంబాలు నిలబడేవే కాదు అసలు మంచిది ఆడపెత్తనం అనేది వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరమే లేదండి ధర్మంగా ఉంటే ఏ అయితే పైగా మనుస్ఫృతి మనుస్ఫూ అని ఇందాక ప్రసక్తి వచ్చిందిగా మనస్ఫూర్తి గురించి ఏమిటో వ్యతిరేకంగా మాట్లాడతాం